నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు hanumanth sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తేనమ్మా.
అక్టోబర్ నెలలో సింహరాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
అమ్మ, ఈ అక్టోబర్ నెలలో సింహరాశి వారికి చాలా బాగుంటుందమ్మా. గత నెలలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యాయి. అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి ఈ యొక్క అక్టోబర్ నెలలో వీరికంతా కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ అక్టోబర్ నెలలో సింహరాశి వారికి భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుందమ్మా. అదేవిధంగా బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో వీరు అనుకున్న పనులు మరి కొన్ని విజయాలు సాధిస్తారు. అదేవిధంగా వారు చేసినటువంటి సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాలతో వీరు కొన్ని పనులు లాభాలు కూడా ఆర్జిస్తారమ్మా. ఇక కోర్టు వ్యవహారాలు కూడా ఉంటాయమ్మా. కొన్ని ఆ యొక్క కోర్టు వ్యవహారాలు కూడా వీరికి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పాత మిత్రుల కలయిక వల్ల కొన్ని పనులు పూర్తవుతాయమ్మా. అదేవిధంగా ఏవైనా భూ వ్యవహారికంగా అంటే స్థలాలు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఇల్లు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కూడా వీళ్ళు లాభాలను ఆర్జించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. ఈ నెలలో ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. అదేవిధంగా మరి విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మరి వీరు ఇంట్లో హోమాది క్రతువులు కూడా చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని విషయాలు తగు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాటా మాటా పెరిగి కొన్ని పెడర్థాలు దారితీసి కొన్ని గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క మాట విషయాల్లో ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు కానీ, ఏదో పుసుకుని ఏదైనా మాట్లాడేటప్పుడు కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుందమ్మా. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. వీరి యొక్క మరి లాభం ఈ యొక్క ఈ వ్యాపారం అంతా కూడా ఈ నెలంతా కూడా చాలా లాభదాయకంగా నడుస్తుంది. జాయింట్ వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుందమ్మా. వీరు పెట్టిన దానికి రెండింతలు మరి లాభం వచ్చే అవకాశాలు అయితే చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క సింహరాశి వారికి. సింహరాశి అదేవిధంగా మరి సింహరాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మరి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్నటువంటి ఆ యొక్క విద్యార్థులందరికీ కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క పోటీ పరీక్షలలో కూడా ఉత్తీర్ణ సాధించే అవకాశాలు అనేవి చాలా నిండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి వారికి కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదమ్మా. ఇక ఎవరైతే ఈ సింహరాశిలో ఉన్నటువంటి మరి ఈ యొక్క మరి స్టేట్ మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా కొంచెం మిశ్రమంగానే ఉంది. కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తలుగా ఉండాలి. వారి యొక్క పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయలేకపోవడంతో వారి ద్వారా పని ఒత్తిడి అనేది కొంచెం అధికంగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారితో కొన్ని మాటలు పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా గతంలో ఏవైనా ట్రాన్స్ఫర్స్ కానీ లేదా ఏవైనా ప్రమోషన్స్ కానీ లేదా ఇంక్రిమెంట్స్ కానీ బోనస్ల విషయంలో ఏవైనా ఉంటే వారితో మళ్ళీ వారితో తిరిగి చర్చించకుండా ఉంటే చాలా మంచి జరుగుతుందమ్మా ఈ నెల. కాబట్టి ఆ యొక్క మరి ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారు తగు జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుందమ్మా ఈ నెల. ఇక అదేవిధంగా చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా, సింహరాశిలో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. ముఖ్యంగా కొంచెం కొన్ని విషయాలలో మాట మాట పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మరి ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో గతంలో ఏవైనా వీరికి కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనమైతే వచ్చే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఏదైనా నూతన ప్రాజెక్టులు ప్రారంభించాలి అనుకునే వాళ్ళైతే కొంచెం చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే వారికి కొన్ని విషయాలలో ముందుకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే సింహరాశి వారికి ఈ యొక్క అక్టోబర్ నెల అనేది చాలా బాగుంటుందమ్మా. కాకపోతే కొన్ని విషయాలలో మాట తుల్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఉద్యోగాలు చేస్తున్నారో లేదా మన చలనచిత్ర రంగ స్థలంలో ఉన్నటువంటి వారందరూ కూడా కొన్ని విషయాలలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి వాళ్ళు కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే కొన్ని పనులు అయితే వారు అనుకున్న పనులు కూడా తొందరగా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా.
ఎలాంటి రెమెడీస్?
అంటే అమ్మా వీరు ఎక్కువగా చేసుకోవాల్సింది రెమెడీస్ వచ్చేసి ఫస్ట్ గణపతి ఆరాధన. ప్రతినిత్యం కూడా గణపతి ఆరాధన చేస్తే వారికి ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా అటువంటి ఆటంకాలను తొలగి నెమ్మదిగా వీరు అనుకున్న వైపు విజయం వైపు కూడా సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా.
ఓకే అండి.
నమస్తే అమ్మా.